వాళ్ళు సుజీ కలెక్షన్ వాళ్ళ మధ్య చాలా రచ్చరచ్చ జరుగుతుందన్నమాట. ఇదే ట్రెండ్ అయిపోయింది ఇప్పుడు న్యూస్. ఈమెమో డ్రెస్సులు తీసుకొని కొలాబ్ చేయలేదు, ఆయన చాలా రోజులైంది డ్రెస్సులు వేసుకుంది, రీల్స్ చేసింది, ఇవన్నీ అక్కడ తెలుస్తూనే ఉంది. ఇప్పుడేమో సో ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కలిసి జనాలని పిచ్చోలు చేస్తున్నారు. ఇప్పుడు ఆమె విత్ ప్రూఫ్తో చూపించింది కదా, మీరు రీల్ చేసింది అన్ని. ఆ చేసి చూపించినప్పుడు ఒక సారీ చెప్పేస్తే అయిపోయాయి కదా. సరే నేను మెన్షన్ చేయడం మర్చిపోయాను, అదే రీల్ డౌన్లోడ్ చేసో మళ్ళీ ఒక డ్రెస్ వేసుకోవడానికి ఎంతసేపు పడుతుంది? ఒక 2-3 గంటలు పడుతుందా? వేసుకొని ఇలా తీసుకున్నాం వేస్తే అయిపోయేదానికి. సరే తను బిజినెస్ చేస్తుంది, తన మీద మీ మీద ఏదో యూస్ సబ్స్క్రైబర్స్ ఏంటి జనాలు ఏది ఏంటని తెలుసుకోవడానికి ఏదో మిమ్మల్ని నెగిటివ్ చేసి ఆమె లక్షల్లో కోట్లలో డబ్బులు ఏం ఆల్రెడీ ఆమె సంపాదిస్తుంది. మనం లాగులు చేసుకొని వాళ్ళు ఇచ్చే డ్రెస్సులకి మనం ప్రమోట్ చేసే వాళ్ళం, డబ్బులు తీసుకొని ప్రమోట్ చేసే వాళ్ళం మనం. అలాంటిది బిజినెస్ చేసే వాళ్ళ మీదే మీరు రివర్స్ అయితే ఎలా? ఆమెకు మండుతుంది కదా. 7-8 నెలలు అంటే ఏంటి మాటలా? ఒక్కరోజు మనం డ్రెస్ ఇస్తేనే మళ్ళీ ఆ ప్రమోట్ చేసేదానికి సంపుకు తినే వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ వదిలేసి ఏదో ఉన్నదాన్ని లాగుతా ఉండి మీరు చీప్ అయ్యి ఎందుకు ఇవన్నీ అవసరం లేదు కదా, వదిలేస్తే అయిపోయాయి.